శ్రావణ మాసం శుక్రవారం పర్వదినం పురస్కరించుకుని తపోవనం తాండవ కాశీ క్షేత్రంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య పర్యవేక్షణలో వేద పండితులు ఈ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు.
శ్రావణ మాసం పర్వదినాలను పురస్కరించుకుని తుని మండలం కుమ్మరిలోవ తపోవనం సచ్చిదానంద ఆశ్రమం తాండవ కాశీ క్షేత్రంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య పర్యవేక్షణలో వేద పండితులు ఈ కార్యక్రమాలను వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. పూజా విశేషాలను సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వివరిస్తూ ఆశ్రమంలో కొలువుతీరిన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో వాంఛకల్పాలత శ్రీ విద్యా మహాగణపతి హవనం అనుష్ఠానం జరిపించామన్నారు. సర్వజన సంక్షేమం, లోక సంక్షేమం కోరి పూజలు జరిపించినట్లు వివరించారు.
చాలా మంగళకరమైనటువంటి మాసము శ్రావణ మాసము. శ్రావణ మాసంలో విశేషంగా మనకి ప్రతి వారంలో 4 రోజులు అత్యంత శ్రేష్టంగా మనం ఆరాధన చేస్తాం. శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం, శ్రావణ మంగళవారం, శ్రావణ సోమవారం. అందులో ఈరోజు శ్రావణ శుక్రవారం అష్టమి పర్వంతో కూడినటువంటి ఈరోజు విశేషముగా పరదేవత శ్రీ రాజరాజేశ్వరి దివ్య సన్నిధిలో తాండవ కాశీ క్షేత్రంలో ఈరోజు వాంఛాకల్పలత మహాగణపతి శ్రీ విద్యా మహాగణపతి హవనం అనుష్ఠానం చేయటం జరుగుతున్నది. ఈ కార్యక్రమం లోకక్షేమార్థం చేస్తూ ಎಲ್ಲరికీ కూడా సర్వశ్రేయస్సు కలగాలని ప్రార్థించటమైనది.